ఫెలోషిప్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఏది ఏమైనా దేవుని ప్రేరణ, దేవుడిస్తే కానీ జరగదు ఇది కదా. ఒక మనిషికి ఆలోచన వస్తుంది అని అంటే, ఒక ఇక్కడి వరకు వచ్చిందంటే దేవుని చిత్తం లేకపోతే అది జరగదు. కాబట్టి ఇది దేవుడి చిత్తం అని భావించి ఇక్కడ ఎవరు వచ్చినా కూడా, ఎవరు రాబోతున్నా కూడా దేవుడి ప్రణాళికలో ప్రతి ఒక్కటి జరుగుతుంది. దేవుడి చిత్తంలో ప్రతి ఒక్కటి చేయాలనే ఆలోచనతో ఇక్కడికి రావాలని నేను కోరుకుంటున్నాను. నేను అన్నాను, మనం ప్రార్థన బాగా చేయాలి, ఆ తర్వాత దేవుడి చిత్తం కొరకు. నాకు గత 6 నెలల నుండా ఏమో అమ్మగారు ఇలా చేద్దామని అంటే చేస్తే అది ఆగిపోవద్దు. నేను ఇచ్చిన సలహా ఏంటంటే, ఒకసారి స్టార్ట్ అయితే అది ఆగకూడదు. దాని కొరకు మనము చాలా కృషి చేయాలి, ప్రయత్నించాలి, చాలా ప్రార్థన చేయాలి. దీని వెనకాల ఎంత ప్రార్థన ఉంటే ఇది ముందుకు వెళ్తుందంటే అంత ప్రార్థన దీని కొరకి అవసరం అండి. ఏదో నామకే వాస్తిగా వస్తున్నాము పోతున్నాము అన్నట్లు ఉండకూడదు. మనం ఏదన్నా స్టార్ట్ చేస్తున్నామంటే. నా జీవితంలో చిన్న సాక్ష్యం, అమ్మగారు టైం చెప్పలేదు నాకు.
చెప్పండి అమ్మగారు. 12:30 వరకు చెప్పండి.
ఎంత అవుతుంది?
12 అవుతుంది.
ఓకే, ఎక్కువ టైం అయినా నో ప్రాబ్లం, అందరూ వచ్చే వరకు కూర్చోండి. గత ఎప్పుడంటే 2017లో అనుకుంటా. అప్పటి వరకు మా అయ్యగారు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళడమే నాకు తెలుసు. మంచిర్యాలలో ఉన్నటువంటి పాస్టర్లకి పాస్టర్లకి అందరికీ తెలుసు నా గురించి. నాకు అసలు లోక జ్ఞానం కంటే, లోక జ్ఞానం అంటే తెలియని రకం అన్నమాట నేను. అయ్యగారు ఏది ఇది చెప్తే అదే నాకు వేదం. అలా ఆయన పాస్టర్స్ ఫెలోషిప్కి తీసుకెళ్తే వెనకాల వెళ్ళేదాన్ని, మళ్ళీ వచ్చేదాన్ని, ఇంట్లో ప్రార్థన చేయడం ఏంటో.